ఎర్రజెండాదే భవిష్యత్ అని cpm నూతన ప్రధాన కార్యదర్శి ఎంఏ బేబీ అన్నారు. ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన తర్వాత మదురైలోని ఎన్ శంకరయ్య మైదానం రింగ్ రోడ్లో జరిగిన భారీ బహిరంగ సభలో ఆయన తొలిసారిగా మాట్లాడుతూ, ప్రపంచంలోని 25% మంది ఇప్పటికే సోషలిజం నీడలో ఉన్నారని, అభ్యుదయ శక్తుల పాలనలో ఉన్న దేశాల జనాభాను కూడా కలుపుకుంటే ఈ సంఖ్య ఇంకా ఎక్కువేనని అన్నారు. దీనికి సంబంధించిన గణాంకాలు కూడా తన దగ్గర ఉన్నాయని చెప్పారు. అంతకుముందు ఈ నెల 2వ తేదీ నుండి 5 రోజుల పాటు స్థానిక సీతారాం ఏచూరి నగర్లో జరిగిన cpm 24వ అఖిల భారత మహాసభలు ఆదివారం నాడు దిగ్విజయంగా ముగిశాయి. అనంతరం స్థానిక మదురై పాండిగుడి సెంటర్ నుండి భారీ ప్రదర్శన నిర్వహించారు. తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుండి వచ్చిన లక్షలాది మంది ఈ ప్రదర్శనలో పాల్గొన్నారు. ప్రదర్శనకు ముందు భాగంలో వేలాది మంది రెడ్ షర్ట్ వాలంటీర్లు కవాతు నిర్వహించారు. దీంతో ఆ పరిసర ప్రాంతాలు ఎర్ర సముద్రాన్ని తలపించాయి. అనంతరం జరిగిన భారీ బహిరంగ సభకు cpm తమిళనాడు రాష్ట్ర కార్యదర్శి పి షణ్ముగం అధ్యక్షత వహించారు. లక్షలాది మందితో కిక్కిరిసిపోయిన శంకరయ్య మైదానం పరిసర ప్రాంతాలు నిండిపోయాయి. తన ప్రసంగం ప్రారంభంలోనే ఈ విషయాన్ని బేబీ ప్రస్తావించారు. మదురై నగరంలోని చారిత్రాత్మకంగా ప్రత్యేకత గావించిన వైగై నది ఎరుపు రంగు సంతరించుకున్నట్లు కనిపిస్తుందని ఆయన అన్నారు. ప్రధాన కార్యదర్శి హోదాలో ఆయన తొలిసారి చేసిన ప్రసంగం కవితాత్మకంగా పోలికలతోనూ ఉదాహరణలతోనూ సాగింది. కేరళ, తమిళనాడుకు చెందిన పలువురు ప్రజా రచయితల, కవుల రచనలను ఆయన ప్రస్తావించారు. ఈ సందర్భంగా భారీ బహిరంగ సభకు హాజరైన ప్రజానీకం పెద్ద ఎత్తున హర్షధ్వానాలు చేశారు. ఆయన ప్రసంగం సాగుతున్న సమయంలోనే ఒక్కసారిగా వర్షం ప్రారంభం కావడంతో కలకలం రేగింది. సభ నుండి కొందరు వెళ్ళిపోవడం ప్రారంభించారు. దీంతో ఎంఏ బేబీ మాట్లాడుతూ, ఇప్పుడు మన ముందు రెండు మార్గాలున్నాయి. ఒకటి సభను అర్ధాంతరంగా ముగించుకుని వెళ్ళడం, రెండవది అవాంతరాలు ఎదురైనా సభను నిర్వహించుకొని ముందుకు వెళ్ళడం అని అన్నారు. సభను ముగించుకొని వెళితే వర్షానికే భయపడి వెళ్ళిపోయారంటారు. ఏం చేద్దాం, ఎంతటి త్యాగానికైనా సిద్ధమని చెప్పే మనం ఈ చిన్నపాటి వర్షానికే భయపడతామా? మనకు భయం లేదు. ఏ శక్తులు మనల్ని భయపెట్టలేవు. ఎంత కష్టం వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా మన ప్రయాణం ముందుకే అని అన్నారు. దీంతో ఎక్కడి ప్రజానికం అక్కడే ఆగిపోయారు. కుర్చీలను తల మీద పెట్టుకొని బేబీ ప్రసంగాన్ని చివరి వరకు విన్నారు. ఉపన్యాసాన్ని కొనసాగించిన బేబీ క్యూబా, ఉత్తర కొరియా, చైనా తదితర దేశాలను ప్రస్తావించారు. అనేక లాటిన్ అమెరికా దేశాల్లోనూ వామపక్ష విధానాలను ఆమోదించే పార్టీలు అధికారంలోకి వచ్చాయని చెప్పారు.
మనకు పొరుగునే ఉన్న శ్రీలంకలోనూ వామపక్షం అధికారంలోకి వచ్చిందని వివరించారు. నేరుగా కమ్యూనిస్టు పార్టీలు వామపక్ష భావజాలంతో అధికారంలో ఉన్న దేశాల్లోని ప్రజలను కలుపుకుంటే 25% కన్నా ఎక్కువ జనాభా సోషలిజపు నీడలో ఉందని వివరించారు. పెట్టుబడిదారీ విధానపు సంక్షోభంతో ఎన్నో దేశాల ప్రజలు ప్రత్యామ్నాయం కోసం ఎదురు చూస్తున్నారని వివరించారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అనుసరిస్తున్న రక్షణాత్మక విధానాలు పెట్టుబడిదారీ విధానపు అసలు స్వభావాన్ని, దానిలోని భయాన్ని ప్రపంచ ప్రజానీకం ముందు బట్టబయలు చేస్తున్నాయని చెప్పారు. దీనికి భిన్నంగా చైనా అన్ని రంగాల్లోనూ అభివృద్ధి సాధించి ముందుకు సాగుతూ ప్రపంచ ప్రజలకు కొత్త మార్గాన్ని చూపుతోందని అన్నారు. అదే సమయంలో కమ్యూనిస్టు ఉద్యమంలోని బలహీనతలను ఆయన ప్రస్తావించారు. ఈ మాటలు మనం చెప్తున్నామంటే దీని అర్థం అంతా బాగుందని కాదు. భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమం కొన్ని సంవత్సరాలుగా బలహీనపడింది, ఎదురు దెబ్బలు తగిలాయి. దీనిని మనం అంగీకరించాలి. కేరళలో వరుస ఎన్నికల్లో గెలిచి చరిత్ర సృష్టించాం. అదే సమయంలో బెంగాల్, త్రిపుర రాష్ట్రాల్లో ఎదురుదెబ్బలు తగిలాయి. వీటిని గుర్తించి సరిదిద్దుకొని ముందుకు సాగాలి. అక్కడ మన కామ్రేడ్లు పోరాడుతున్నారు అని అన్నారు. దేశంలో తిరోగామి శక్తులు అధికారంలో ఉన్నాయని అన్నారు. మతోన్మాద, కార్పొరేట్ శక్తుల కూటమి అధికారంలో ఉందని, నయా ఫ్యాసిస్టు విధానాలను దేశంపై రుద్దుతూ భయోత్పాతాన్ని సృష్టిస్తోందని చెప్పారు. ఈ విధానాలను ఎదిరించి ప్రజలను సంఘటితం చేసి ముందుకు సాగాలని 24వ మహాసభ పిలుపునిచ్చిందని, ఆ లక్ష్యాలను సాధించడానికి cpimను, వామపక్షాలను బలోపేతం చేయాలని ఆయన అన్నారు. ఆయన ప్రసంగంలో ఆయన ఇటీవల మరణించిన సీతారాం ఏచూరి, కొడియూరి బాలకృష్ణన్, బుద్ధదేవ్ భట్టాచార్యులకు నివాళులర్పించారు. తమిళనాడుతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. మరో ముఖ్య అతిథి కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ మాట్లాడుతూ వక్ఫ్ సవరణ ప్రమాదకరమైన వ్యూహమని అన్నారు. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం వివాదాస్పదమైన వక్ఫ్ సవరణ చట్టం తీసుకురావడం వెనుక ప్రమాదకరమైన వ్యూహం ఉందని ఆయన అన్నారు. ఈ చట్ట సవరణ ఒంటరిగా జరిగిన విషయం కాదు. ఇది ముందుగానే సిద్ధం చేసుకున్న వ్యూహం. దీని వెనుక ముస్లింలను, క్రిస్టియన్లను ఒకరిపై ఒకరిని శత్రువులుగా చూపే వ్యూహం ఉందని ఆయన చెప్పారు. మైనార్టీలను పరస్పరం ఢీకొనేలా చేయడం ద్వారా లాభపడాలన్న లక్ష్యం దీనిలో ఉందని ఆయన అన్నారు. ఆర్ఎస్ఎస్ చేస్తున్న ఈ కుట్రలను గుర్తించడంలో కొందరు విఫలమయ్యారని, దీనిలో ఇరు మతాలకు చెందిన వారు ఉన్నారని చెప్పారు. ముస్లింలు, క్రిస్టియన్లు మైనార్టీల కిందకే వస్తారు. ఆర్ఎస్ఎస్ ఒక వ్యూహం ప్రకారం ఇరువురిని రెచ్చగొడుతోంది. వక్ఫ్ సవరణ చట్టం రాగానే ఆర్ఎస్ఎస్ అనుబంధ పత్రిక ఆర్గనైజర్ క్యాథలిక్ చర్చిల ఆస్తుల గురించి రాసింది. ఇది కాకతీయంగా జరిగింది కాదు, కావాలనే రాశారని ఆయన చెప్పారు. ఇప్పటికే ఆర్ఎస్ఎస్ గుజరాత్, ఉత్తరప్రదేశ్లో ముస్లింలను లక్ష్యం చేసుకుంది. ఒడిశా, మధ్యప్రదేశ్లో క్రిస్టియన్లను బాధితులవుతున్నారు. ఛత్తీస్గఢ్లో హిందువులు కాని ఆదివాసీలు దాడులకు గురవుతుంటే కేరళలో కమ్యూనిస్టులను వెంటాడుతున్నారని ఆయన చెప్పారు. అంతకుముందే గౌరీ లంకేశ్, కల్బుర్గి, ఇతర మేధావులను సంఘ్ పరివార్ శక్తులు పొట్టన పెట్టుకున్నాయని అన్నారు. ఈ విషయాలు తెలిసినప్పటికీ కొన్ని రాజకీయ పార్టీలు మోడీ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడం బాధాకరమని చెప్పారు. మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న ఈ నయా ఫ్యాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా ప్రజలను సంఘటితం చేయాల్సిన బాధ్యత కమ్యూనిస్టులపై ఉందని చెప్పారు. తమిళనాడులోని డిఎంకే ప్రభుత్వం తమకు అన్ని విధాలా సహకరిస్తుందని, రెండు ప్రభుత్వాల మధ్య స్నేహపూర్వక సంబంధాలు ఉన్నాయని, ఇవి భవిష్యత్తులో కొనసాగాలని ఆయన అన్నారు. మరో ముఖ్య అతిథి CPM పార్టీ సీనియర్ నేత బృందాకారత్ మాట్లాడుతూ బుల్డోజర్ రాజకీయాలకు ఎదురొడ్డి పోరాడేది ఎర్రజెండానేనని ఆమె అన్నారు. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వంతో పాటు బీజేపీ, ఎన్డీఏ పాలిత రాష్ట్రాల్లోని ప్రభుత్వాలు అనుసరించే బుల్డోజర్ రాజకీయాలకు అడ్డుకునే శక్తి ఎర్రజెండాకు మాత్రమే ఉందని ఆమె తెలిపారు. బహిరంగ సభలో ప్రజల హర్షధ్వానాల మధ్య మాట్లాడుతూ ఇప్పటికే ఎర్రజెండా అనేక చోట్ల బుల్డోజర్ హింసను అడ్డుకుందని చెప్పారు. సీతారాం ఏచూరి, కొడియేరి బాలకృష్ణన్, బుద్ధదేవ్ వంటి నేతలతో పాటు ఎందరో అమరవీరులు ఇచ్చిన స్ఫూర్తితో ఈ పోరాటాలను కొనసాగించాలని ఆమె పిలుపునిచ్చారు. మహాసభ సంక్షోభ సమయంలోనూ పార్టీ ఐక్యంగా, సమర్థవంతంగా పనిచేయగలిగిందని 24వ మహాసభ నిరూపించిందని చెప్పారు. ప్రధాన కార్యదర్శిగా ఉన్న ఏచూరి అనూహ్య మరణం తర్వాత పార్టీ శ్రేణులు మతోన్మాదం మీద, ప్రజా సమస్యల మీద పోరాటాలు చేసి ఆయనకు ఘన నివాళి అర్పించారని చెప్పారు. భవిష్యత్తులోనూ ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని తెలిపారు. ఈ సభలో CPM సీనియర్ నేత ప్రకాష్ కారత్, పోలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు, బాలకృష్ణన్, వాసుకి, అరుణ్ కుమార్, మిగతా పోలిట్ బ్యూరో సభ్యులు మరియు ఆహ్వాన సంఘం కోశాధికారి రామకృష్ణన్ తదితరులు పాల్గొన్నారు.